పోసానికి గుండె పోటు వచ్చింది. అరెస్టు, జైలు జీవితం, నిద్ర పట్టక, విపరీతమైన ఆలోచనతోటి ఎందుకు ఇలా జరిగింది నాకు, ఎందుకు ఇలా అరెస్ట్ అయ్యాను నేను, ఎందుకు చెప్పుడు మాటలు విన్నాను నేను, ఇలా జరుగుతున్న ఊహించలేదు కదా అని ఆలోచనలతోటి ఆలోచనతో ఏమైందంటే అతనికి హార్ట్ అటాక్ వచ్చింది పాపం. ఎందుకని వచ్చింది? అనవసరంగా మాట్లాడి నోటి దూలతోటి తెచ్చుకున్నాడు నెత్తి మీదకి. ఎవడో చెప్తే ఏదో చేయమంటే చేసేసి పదవుల కోసం డబ్బుల కోసం ఇలా మాట్లాడితే, నోటి కొంచెం మాట్లాడితే ఏదో ఒక రోజున శిక్షలాగే పడుతుంది, పడి తీరుతుంది ఎవరికైనా సరే. అదే PawanKalyan గారు కోరేది. అటు ప్రెసిడెంట్కైనా పేదవాడికైనా ఒకటే రూల్ ఉండాలి, రూల్ ఆఫ్ లా ఒకటే ఉండాలని చెప్తారు PawanKalyan గారు. వాడు అనుకున్నాడు కూటమి ప్రభుత్వం గెలవగానే పాప వీడియో టీవీ ముందుకు వచ్చేసి, విలేకరుల ముందుకు వచ్చేసి, నేను వైసీపీ పార్టీకి రాజీనామా చేశాను, నాకు పార్టీతో పని లేదు, నేను ఎక్కడ మీటింగ్ పార్టీ పార్టీ కార్యక్రమాలు పాల్గొని నేను నన్ను చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్తున్నాను, లోకేష్ క్షమాపణ చెప్తున్నాను, నన్ను వదిలేయండి, నేను నా పని చేసుకుంటాను, ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి చెప్పేశాడు. అయినా చేసిన పాపం పోతుందండి? ఊరికిన పోతుంది చేసిన పాపం? ఓ పోదు కదా. వాడు క్షమాపణ చెప్పినా పార్టీని వీడినా వాడు చేసిన పాపం అలాగే ఉంది. అది అది ఇప్పుడు బలంగా చూసారా, పాము కాటేస్తుంటారు, అలా కాటేసింది. ఒక్కటి తెలుసుకోవాలి పోసాని, నువ్వు నీకు గుండె నొప్పి వచ్చినా ఇంకేమైనా ఆరోగ్య సమస్య వచ్చినా ఏమొచ్చినా జైలు జీవితం తప్పదు. చెప్పకూడదు తినాల్సిందే, జైల్లో బతకాల్సిందే, నిన్నెవ్వరూ కాపాడరు. సజ్జలుగా చెప్పమన్నాడు, జే అదే జగన్కి ఆనందపడ ఆనంద జగన్ కాలంలో ఆనందం చూ చూపించాలని నువ్వు వేసిన ఎదవేషాలన్నీ ఇప్పుడు సంకనాగిపోయినాయి. అనుభవించాల్సింది నువ్వు, అనుభవించాల్సిందే. నువ్వు అంటుంటావుగా అనుభవించు రాజా రాజా అని, అనుభవించు రాజా అని ఆ పాట రాసి దానికి తగ్గట్టు సరిపోయింది నీకు. అందుకే పెద్దలు చెప్పారు, ఎప్పుడో చెప్పారు, ఒక మాట మాట్లాడే ముందు ఆలోచించాలి. ఒక నేను మాట్లాడి మాట్లాడుతున్నా అంటే ఈ మాట వలన నాకేమన్నా ప్రయోజనం ఉందా, ఎదుటి వాళ్ళకి ఏమన్నా చెడు జరుగుతుందా, దానివలన ఏమన్నా నష్టం లాభం ఏంటి అని మాట మాట్లాడే ముందు మనసులో ఆలోచించుకొని ఒక మాట మాట్లాడడం తక్కువ. అంటే దాని అర్థం ఏంటంటే తక్కువ మాట్లాడండి, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టమాకండి, ఎదుటి వాళ్ళని చెడుగా మాట్లాడకండి. ఒక మాట అన్నామంటే ఎదుటి వాళ్ళు బాధపడకుండా ఉండాలని పెద్దలు ఏం చెప్పారు? మాట పెదవి దాటితే పృథ్వీ దాటుతుంది అంటారు. పృథ్వీ దాటుతుంది అంటే మన మాట పొరపాటు మాట అన్నామంటే అది ప్రపంచంలో అన్న మొత్తం వెళ్ళిపోతుంది. అంటే అంత ప్రమాదకరమైంది ఒక మాట, తప్పు మాట మాట్లాడితే. అటువంటి మాటలు ఈ ఎదవ కోట్లు అన్నాడు, కోట్లు కోట్లు అనేసాడు. నోటికి ఆ సజ్జలుగాడు వచ్చి వీడి నెత్తి మీద టోపీ పెడతాడు అనుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చి నెత్తి మీద టోపీ పెడతాడు అనుకుంటారు, అందరూ వచ్చి కాపాడుతాడు అనుకున్నాడు. ఏమైంది? ఆ ఎదవ వాడికి అప్పచెప్పారు అడ్వకేటు, వాడు వచ్చాడు, బెయిల్ కష్టమని అన్నాడు. అయిపోలా? ఇప్పుడు ఈ కేసులో బయటకు వస్తాడు, ఇంకో కేసులో పెడతారు, రెడీగా ఉంటారు పోలీసు వాళ్ళు, పట్టుకుపోతారు, మళ్ళీ అక్కడికి వెళ్ళి అక్కడ బెయిల్ అప్లై చేయాలి. దాని అర్థం ఏంటి? నీకే నీ మీద అన్ని కేసులు ఉన్నాయి రాదవా, నీకు ఏ జైలుకి వచ్చినా నీకు ఏమంటారు దాన్ని, బెయిల్ ఎవరు, నీ నేను తిరగలేను, నాకు ఓపిక లేదని చెప్పి చెప్తున్నాడు ఆ రెడ్డి గారి పాపం. అంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి పోసాని కృష్ణమురళి మీద అంత శ్రద్ధ చూపించాడని తెలుసుకోవాలి పోసాని కృష్ణమురళి. అలాగే పేటీఎం బ్యాచ్ కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా పేటీఎం బ్యాచ్ చూడండి, మీరు కూడా చాలా దారుణంగా మాట్లాడుతుంటారు, పోస్టులు పెడుతుంటారు. ఒక్కసారి ఆలోచించండి. పోసాని కృష్ణమురళికే జైలు జీవితం తప్పలేదు, రేపొద్దున రోజాకి, శ్రీరెడ్డికి అందరికీ తప్పదు, జైల్లోకి వెళ్ళాల్సిందే. కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు మాట మాట్లాడకుండా ఆలోచించి మాట్లాడండి, లేకపోతే ఇబ్బంది పడతామని చెప్పి తెలుసుకోండి పేటీఎం వాళ్ళారా. నేను ఒకటే, ఈ పోసాని కృష్ణమురళిని మీరు ఒక ఏమంటారు తెలుసుకుని, వాడి జీవితాన్ని తెలుసుకుని మీరు పేటీఎం బ్యాచ్ మారితే బాగుపడతారు, లేకపోతే చిప్పకూడే మీకు గతని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎవరైనా సరే మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడే. ఎవరు జగన్ రెడ్డి అంటాడు కానీ కాపాడ్డని పేటీఎం బ్యాచ్ తెలుసుకోండి. ఎవరైతే జగన్కి సపోర్ట్ చేసారో అందరూ కూడా తెలుసుకోండి. కేవలం వాళ్ళ వాళ్ళకి తప్పితే వేరే వాళ్ళకి వాళ్ళు చేయరని ఆ రెడ్డి గారు తెలియజేశారు కనుక మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.